నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా అయోష్ ఫిర్దోస్ అనే మహిళ ముంబై నగరం నుండి హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు చాదర్ఘాట్ పోలీసులకు సమాచారం అందించి సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో భాగంగా నల్గొండ క్రాస్ రోడ్డు వద్ద బస్సు దిగిన మహిళ నలుగురితో మాట్లాడుతుండగా వారి కదలికలపై అనుమానం వచ్చిన పోలీసులు అందరిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వారిని విచారించగా నూతన సంవత్సరంలో భాగంగా ముంబై నుంచి నగరానికి డ్రగ్స్ సరఫరా చేసేవారమని పోలీసులకు తెలపడం జరిగింది. ఆమె వద్ద ఉన్న ఎనిమిది గ్రాముల డ్రగ్స్ మరియు ఆరు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని సీజ్ చేసి డ్రగ్స్ సరఫరాలో ఉన్న కైజరుద్దీన్, అనాస్, మహమ్మద్ ఆఫాక్, అయాజ్ ఖాన్, షాబాజ్ షరీఫ్లపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. వీరి వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారన్న దానిపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్లుగా, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నట్లుగా, ఇప్పటికే అన్ని విద్యాలయాల్లో అవగాహన కల్పిస్తున్నట్లుగా మలక్ ఏసీపీ శ్యామ్ సుందర్ తెలియజేశారు.
आज ही टेन थर्टी के टाइम में एक बॉम्बे से एक लेडी आ रही, उसके साथ कुछ मटेरियल आई। वो लेडी ड्रग्स लेके आ रहे उनकी इन्फॉर्मेशन आया तो इमीडिएटली कमिश्नर्स टास्क फोर्स वो <clears throat> सैदा बाबू इंस्पेक्टर इंस्पेक्टर और उनका उनका टीम पूरा इमीडिएटली उन लोग हमारा चादरघाट पुलिस वालों को भी इन्फॉर्म करके हम लोग ये पूरा हमारा डी सी साहब को और हमारा बड़ा बड़ा साहब लोगों को, सी पी साहब को और बड़ा बड़ा लोगों को, साहब लोगों को बोल दे के we are waiting for वो बस वो कहाँ वो स्टॉप करते नलगोंडा एस्टेट के पास वो आते बोले तो इन्फॉर्मेशन आते इमीडिएटली हमारा टीम पूरा वो दोनों टीम पूरा वहाँ रेडी रखे तो टेन थर्टी की वो बस से वो लेडी उतरे। उतरने के बाद वो वो, वो लेडी उतरने के बाद वो चार आदमी आके उनसे बात कर रहे। इमीडिएटली वो चारों को प्लस ये लेडी भी गिरफ्तार कर लिए। पी एस को लेके लेके आने के बाद इंटरोगेशन में उन लोग वॉलंटरली कन्फेस करे। क्या बोले तो बम्बई बम्बई से ये फर्स्ट तारीख के बारे में <clears throat> ये ड्रग्स लेके आना बोल के उन्होंने बॉम्बे जाके फिर बॉम्बे से वो ड्रग्स लेके आ रहे। ये चार आदमी ये ये चारों को देने के वास्ते लेके आए। ये चारों चारों फोर प्लस वन हमारा कस्टडी में है, इंटरोगेशन चल रही। अब वो क्या क्या सीज करे बोले तो इसमें सिक्स मोबाइल फ़ोन्स और एक एट ग्राम्स एक लेडी लेके आए ना, उनके पास वो पूरा एट ग्राम्स वो पूरा सीज करे। वो पूरा M D M A material है पूरा पूरा अप्रॉक्सीमेटली फिफ्टी थाउजेंड तक वो वर्थ रहता है वो। अब वो इन्वेस्टिगेशन चल रही इसके बारे में और क्या क्या निकाले तो जितने बड़े बड़े लोग हैं तो हम लोग नहीं छोड़ता।
ये लेडी पहले भी इन्वॉल्व थे सर केसेस में?
वो भी इंक्वायरी चल रही इसके बारे में, वो पूरा डिटेल्स आपको पूरा।
ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాము. సౌత్ ఈస్ట్ జోన్ తరపు నుంచి, అదేవిధంగా మా మలక్పేట డివిజన్ నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ సంవత్సరంలో మొట్టమొదటి ప్రెస్ మీట్ ఇది. ఈరోజు పక్కా ఇన్ఫర్మేషన్తో బాంబే నుంచి ఒక లేడీ, పేరు శ్రీమతి ఫిర్దోస్, బాంబే నుంచి ఈ డ్రగ్స్ తీసుకొని వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ రావటం, ఇమీడియట్గా కమిషనర్ టాస్క్ ఫోర్సు వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ డీసీపీ మేడంకి ప్లస్ మళ్ళీ వాళ్ళ అర్చన డీసీపీ మేడంకి, అర్చన డీసీపీ సార్కి వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేయటం, అదేవిధంగా ఇమీడియట్గా మాకు కూడా ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఇమీడియట్గా మేము మా గౌరవ డీసీపీ సార్ కూడా ఇన్ఫామ్ చేయటం, ఈ రెండు టీంలు టాస్క్ ఫోర్సు ప్లస్ మళ్ళీ ఈ చాదర్ఘాట్ పోలీసు ఆ బస్సు ఎక్కడైతే దిగే అవకాశం ఉందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ పక్కా ఉన్నదో అక్కడే రెండు టీంలు కాసుకుని కూర్చోవటం, ఆ బస్సు టెన్ థర్టీ ఆ ప్రాంతంలో నల్గొండ ఎక్స్ రోడ్ దగ్గర ఆగటం, ఆగిన తర్వాత ఎవరైతే మేము సస్పెక్ట్ చేస్తున్నామో ఫిర్దోస్ అని చెప్పి లేడీ, ఆమె దిగిన తర్వాత ఆమె జస్ట్ ఆ పక్కనే ఉంటే ఆమెని నలుగురు వచ్చి ఆమెతోని మాట్లాడుతున్నప్పుడు ఇమీడియట్గా నలుగురు ప్లస్ మళ్ళీ ఈ ఈ ఫిర్దోస్ అనే లేడీని కూడా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని పిఎస్ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళని వాళ్ళు వాళ్ళు వాలంటరీగా వాళ్ళు కన్ఫెస్ చేసినారు. ఆమెను యాక్చువల్గా ఈ ఫిర్దోస్ అనే ఆమె ఏంటంటే ఇప్పుడు వీళ్ళ కోసమే జనవరి ఫస్ట్ రోజు కోసం నేను బాంబే పోయి నేను ఇది తీసుకొస్తున్నాను అని చెప్పి ఆమె చెప్పటం, తర్వాత వాళ్ళను కూడా గట్టిగా వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాలంటరీగా వాళ్ళు కన్ఫెస్ చేసినారు. వాళ్ళ పేర్లు ఏంటంటే అన్నాస్ అని చెప్పి, తర్వాత మహమ్మద్ అఫాన్ అని చెప్పి, అయాజ్ ఖాన్ ప్లస్ మళ్ళా షాబాజ్ షరీఫ్, ఈ నలుగురు స్టూడెంట్స్ కూడా నలుగురు పిల్లలు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయటం. సో ఇది క్లియర్ కట్గా మొత్తం ఇది యాజ్ పర్ the SOP ప్రకారము అది మొత్తము ప్రొసీడ్ అవుతున్నాము. ఇప్పటివరకు ఏంటంటే ఇప్పుడు దీని వెనకాల ఇంకా ఎవరు ఉన్నారని చెప్పి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పటివరకు ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఆ ఒక్క లేడీ ప్లస్ మరి నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ ఈ ఈ బట్టర్స్ అని చెప్పి అబెటర్స్ అని చెప్పి ఈ నలుగురు ప్లస్ మళ్ళీ మా మా కస్టడీ ఉంది, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ చూపించినాం కాబట్టి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళని మా గౌరవ మేజిస్ట్రేట్ ముందు మే ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారము మేము మన ఇది మీకు చెప్తున్నాము. తర్వాత ఇంకా డీటెయిల్స్ ఏమొస్తే ఇంకా డీటెయిల్స్ దాంట్లో ఎవరెవరు ఉంటే అవన్నీ కూడా మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాము.
సరే, మేము బాంబే.
బాంబే వీళ్ళు వీళ్ళు నలుగురు ఈ ఐదుగురు ఇక్కడ వాళ్ళే.
ఇక్కడ లోకల్, ఇక్కడ లోకల్ ఆమె బాంబే పోయింది.
కాకపోతే ఈమె ఎవరైతే ఉందో ఎవరైతే ఈ లేడీ ఉందో బాంబే వెళ్ళి తీసుకొస్తుంది, బాంబే వెళ్ళి
భరత్ చెప్పు, లోపలికి పోతారు, ఎవరు పోవద్దని చెప్పు.
ఈ పిల్లలు స్టూడెంట్ వర్క్ చేస్తారా మీరు?
తీసుకొస్తుంది. అది ఇన్వెస్ట్
స్టూడెంట్స్ వీళ్ళు,
అందరు స్టూడెంట్స్.
స్టూడెంట్స్ కొంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు.
అది ఈ విషయంలో ఏంటంటే మ్యాక్సిమం దీంట్లో ఎక్కువ కొంతమంది డ్రా మన డ్రాప్ అవుతున్నారు స్టూడెంట్స్ కూడా. కాకపోతే అంటే ఈ విషయంలో మేము భారీ ఎత్తున కూడా మా గౌరవ సిపి సారు ఛార్జ్ చేసిన దగ్గర నుంచి కూడా భారీ ఎత్తున కూడా మేము మొత్తం అవేర్నెస్ క్యాంపులు ఇట్లా కల్పిస్తున్నా కూడా ఇంకా ఇంకా వీళ్ళలో అవేర్నెస్ రాలేదంటానికి ఇది ఒక మంచి నిదర్శనం.
అంటే కాలేజీకి
ఈ విషయం నేను చెప్తా, మేము ఖచ్చితంగా మేము ప్రతి చిన్న చిన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్ కాలేజీలు కాలేజీలు కాకుండా స్కూల్స్ కూడా మేము ఖచ్చితంగా మేము ఇన్వాల్వ్ అయ్యి స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంపులు ఇంకా బలంగా చేస్తాం.
అంటే తీసుకొచ్చి వాళ్ళు థర్టీ
ఫస్ట్ మాత్రమే సార్.
తీసుకొచ్చారు. నేను రావడానికి ట్రై చేస్తే కుదరలేదు, ఒక అందుకని ఈరోజు తెచ్చాను.
యా ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాము. సౌత్ ఈస్ట్ జోన్ తరపు నుంచి, అదేవిధంగా మా మలక్పేట డివిజన్ నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈ సంవత్సరంలో మొట్టమొదటి ప్రెస్ మీట్ ఇది. ఈరోజు పక్కా ఇన్ఫర్మేషన్తో బాంబే నుంచి ఒక లేడీ, పేరు శ్రీమతి ఫిర్దోస్, బాంబే నుంచి ఈ డ్రగ్స్ తీసుకొని వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ రావటం, ఇమీడియట్గా కమిషనర్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ డీసీపీ మేడంకి ప్లస్ మళ్ళీ వాళ్ళ అర్చ డీసీపీ మేడంకి, అర్చ డీసీపీ సార్కి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయటం, అదేవిధంగా ఇమీడియట్గా మాకు కూడా ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మేము మా గౌరవ డీసీపీ సార్ కూడా ఇన్ఫార్మ్ చేయటం, ఈ రెండు టీంలు టాస్క్ ఫోర్స్ ప్లస్ మళ్ళీ ఈ చాదర్ఘాట్ పోలీసు ఆ బస్సు ఎక్కడైతే దిగే అవకాశం ఉందని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ పక్కా ఉన్నదో అక్కడే రెండు టీంలు కాసుకుని కూర్చోవటం, ఆ బస్సు టెన్ థర్టీ ఆ ప్రాంతంలో నల్గొండ ఎక్స్ రోడ్ దగ్గర ఆగటం, ఆగిన తర్వాత ఎవరైతే మేము సస్పెక్ట్ చేస్తున్నామో ఫిర్దోస్ అని చెప్పి లేడీ, ఆమె దిగిన తర్వాత ఆమె జస్ట్ ఆ పక్కనే ఉంటే ఆమెని నలుగురు వచ్చి ఆమెతోని మాట్లాడుతున్నప్పుడు ఇమీడియట్గా నలుగురు ప్లస్ మళ్ళీ ఈ ఫిర్దోస్ అనే లేడీని కూడా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని పిఎస్ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళని వాళ్ళు వాళ్ళు వాలంటరీగా వాళ్ళు కన్ఫెస్ చేసినారు. ఆమెను యాక్చువల్గా ఈ ఫిర్దోస్ అనే ఆమె ఏంటంటే ఇప్పుడు వీళ్ళ కోసమే జనవరి ఫస్ట్ రోజు కోసం నేను బాంబే పోయి ఇది నేను ఇది తీసుకొస్తున్నాను అని చెప్పి ఆమె చెప్పటం, తర్వాత వాళ్ళని కూడా గట్టిగా వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాలంటరీగా వాళ్ళు కన్ఫెస్ చేసినారు. వాళ్ళ పేర్లు ఏంటంటే అన్నాస్ అని చెప్పి, తర్వాత మహమ్మద్ అఫాన్ అని చెప్పి, అయాజ్ ఖాన్ ప్లస్ మళ్ళా షాబాజ్ షరీఫ్. ఈ నలుగురు స్టూడెంట్స్ కూడా, నలుగురు పిల్లలు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయటం. సో ఇది క్లియర్ కట్గా మొత్తం ఇది యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారము అవి మొత్తము ప్రొసీడ్ అవుతున్నాము. ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పుడు దీని వెనకాల ఇంకా ఎవరు అని చెప్పి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పటి వరకు ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు ఆ ఒక్క లేడీ ప్లస్ మరి నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ ఈ ఈ బట్టర్స్ అని చెప్పి, అబెటర్స్ అని చెప్పి ఈ నలుగురు ప్లస్ మళ్ళీ మా మా కస్టడీ ఉంది, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ చూపించినాం కాబట్టి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళని గౌరవ మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి. కాబట్టి ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారము మేము మన ఇది మీకు చెప్తున్నాము. తర్వాత ఇంకా డీటెయిల్స్ ఏమొస్తే ఇంకా డీటెయిల్స్ దాంట్లో ఎవరెవరు ఉంటే అవన్నీ కూడా మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాం.
బాంబేనా ఇక్కడ?
బాంబే వీళ్ళు వీళ్ళు నలుగురు, ఈ ఐదుగురు ఇక్కడ వాళ్ళే.
ఇక్కడ లోకల్ ఇక్కడ లోకల్ బాంబే పోయి
కాకపోతే ఈమె ఎవరైతే ఉందో, ఎవరైతే ఈ లేడీ ఉందో బాంబే వెళ్ళి తీసుకొస్తుంది, బాంబే వెళ్ళి తీసుకొస్తుంది.
భరత్ ఏ పో లోపలికి పోతారు, ఎవరు పోవద్దని చెప్పి
ఈ పిల్లలు స్టూడెంట్ సార్, ఏమైనా వర్క్ చేస్తారా?
అది ఇన్వెస్ట్
స్టూడెంట్స్
అందరు స్టూడెంట్.
స్టూడెంట్స్ కొంతమంది డ్రాప్ అవుట్.
అది ఈ విషయంలో ఏంటంటే మ్యాక్సిమం దీంట్లో ఎక్కువ కొంతమంది డ్రా మన డ్రాప్ అవుతున్నారు స్టూడెంట్స్ కూడా. కాకపోతే అంటే ఈ విషయంలో మేము భారీ ఎత్తున కూడా మా గౌరవ సిపి సార్ ఛార్జ్ చేసిన దగ్గర నుంచి కూడా ఆ, భారీ ఎత్తున కూడా మేము మొత్తం అవేర్నెస్ క్యాంపులు ఇట్లా కల్పిస్తున్నా కూడా ఇంకా ఆ, ఇంకా వీళ్ళలో అవేర్నెస్ రాలేదంటానికి ఇది ఒక మంచి నిదర్శనం.
అంటే కాలేజీకి
ఈ విషయం ఏంటంటే ఇంకా ఇంకా డీప్గా మేము ఖచ్చితంగా మేము ప్రతి చిన్న చిన్న స్కూల్స్ ఏ అయితే ఉన్నాయో స్కూల్స్, కాలేజీలు కాలేజీలు కాకుండా స్కూల్స్ కూడా మేము ఖచ్చితంగా మేము ఇన్వాల్వ్ అయ్యి స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంపులు ఇంకా బలంగా చేస్తాం.
అంటే తీసుకుంటాం థర్టీ ఫస్ట్ మాత్రమే.
పడండి.
కాదు, ఫస్ట్ కూడా ఈరోజు కూడా ఎంజాయ్ చేద్దామని తీసుకొచ్చాను. నేను రావడానికి ట్రై చేస్తే కుదరలేదు. అందుకని ఈరోజు తెచ్చాను.